హాయ్ అండి, hello, welcome back to Rishi Designs and Cooking. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను టూ కట్ ఫ్లాట్ బ్యాంగిల్స్ అనేది ఫోర్ తీసుకున్నాను. తీసుకొని ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది ర్యాప్ చేసుకున్నాను. చేసుకొని నేను చూపించే విధంగా గ్లూ అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని లక్ష్మీ కాసులు హోల్ ఉన్న దగ్గర కట్ చేసేసి హోల్ ఉన్న సైడ్ మన కల్లా ఇలా తిప్పుకుంటూ మన సైడ్ పెట్టుకోవాలన్నమాట. హోల్ ఉన్న కల్లా నేను చూపించే విధంగా నేను చూపించిన సైడ్ అనేది ఇలా స్టిక్ చేసుకుంటూ ఉండాలి. ఒకదాని మీద ఒకటి కొంచెం లైట్గా ఎక్కాలన్నమాట. ఆ హోల్ అనేది అప్పుడు కనిపించదు. తర్వాత నేను వచ్చేసి ఐదు కాసులు అనేది ఇలా స్టిక్ చేసుకున్నాను అనమాట. చేసుకున్నాక ఐదు కాసులు అనేది స్టిక్ చేసుకున్నాక red colour drop shape kundans తీసుకొని నేను చూపించే విధంగా స్టిక్ చేయాలి. తర్వాత అటు ఇటు వచ్చేసి green colour half moon shape కుందన్స్ని stick చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటి కింద కూడా గ్లూ అనేది అప్లై చేయాలి. చేసి ఈ green colour half moon shape కుందన్స్ని stick చేసుకోవాలన్నమాట నేను చూపించే విధంగా. ఇలా లోటస్ ఫ్లవర్ అనేది వస్తుంది అనమాట ఇక్కడ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కాసులు అనేది స్టిక్ చేసుకోవాలి. మళ్ళీ ఐదు కాసులు అనేది తీసుకొని స్టిక్ చేసుకోవాలన్నమాట. మనం పైన ఏ విధంగా అయితే ఐదు కాసులని స్టిక్ చేసుకున్నామో కింద కూడా లోటస్ ఫ్లవర్ పెట్టాక దాని కింద కూడా అదే విధంగా స్టిక్ చేసుకోవాలన్నమాట. బ్యాంగిల్కి వచ్చేసి ఇరవై కాసులు అనేది పడుతుంది అనమాట. ఐదు కాసులు పెట్టాక మళ్ళీ ఒక లోటస్ ఫ్లవర్, మళ్ళీ ఐదు కాసులు పెట్టాక ఒక లోటస్ ఫ్లవర్, ఇలా లోటస్ ఫ్లవర్స్ వచ్చేసి నాలుగు వస్తాయి అన్నమాట బ్యాంగిల్స్కి వచ్చేసి. నేను ఇలా ఇక్కడ వచ్చేసి మనం కాసులు స్టిక్ చేసుకున్నాక ఆ కుందన్ని స్టిక్ చేసుకోవాలన్నమాట. ఈ బ్యాంగిల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఎండ్ వరకు ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక మన ఛానల్లో రావాలని మీరు కోరుకున్నట్లయితే like, share and subscribe my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ పైన ఎలా అయితే స్టిక్ చేసుకున్నామో కాసులు సేమ్ అదే విధంగా మళ్ళీ దీని కింద స్టిక్ చేసుకోవాలన్నమాట కాసులు అనేవి. ఇప్పుడు వచ్చేసి లోటస్ ఫ్లవర్కి పైన కింద నేను చూపించే విధంగా గ్లూ అనేది చిన్న డ్రాప్ షేప్లో పెట్టాలన్నమాట. అక్కడ వచ్చేసి three mm round shape gold colour కుందని stick చేశాను అనమాట, ఫ్రేమ్ కుందని. ఇక్కడ వచ్చేసి జర్కన్ స్టోన్స్ అనమాట. గాజుకి ఆ సైడు ఈ సైడు గ్యాప్ ఉంటుంది అనమాట. కాస్కి కాస్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది అనమాట. అక్కడ zircon stones gold colour stick చేసుకున్నాను. ఇలా నేను ఫోర్ బ్యాంగిల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట.
చూసారు కదా, ఈ బ్యాంగిల్స్ ఎంతో అందంగా వచ్చినాయి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Like, share and subscribe my YouTube channel. ఈ బ్యాంగిల్స్ నేను ఎలా పేరప్ చేశానో కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి మిడిల్లో మనం రెడ్ కలర్ కుందన్ని పెట్టుకున్నాంగా డ్రాప్ షేప్ది. అక్కడ వచ్చేసి నేను అందుకే రెడ్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. మనం కావాలనుకుంటే గ్రీన్ కలర్ కుందన్స్ కూడా వాడాం కాబట్టి గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయినా మిడిల్లో వేసుకోవచ్చు. రెడ్ కానీ గ్రీన్ కానీ వేసుకోవచ్చు. ఏ వేసుకున్నా బాగానే ఉంటాయి అన్నమాట బ్యాంగిల్స్ అనేది. నేనైతే ఇలా వేసుకున్నాను మిడిల్లో ఈ బ్యాంగిల్స్ వచ్చేసి. మీకు ఎలా ఉందో కూడా నాకు కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Like, share and subscribe my YouTube channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కనుక మన ఛానల్లో రావాలని మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.